సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, 2013లో దిల్సుఖ్నగర్లో బాంబు పేలులు జరిగాయి కదా, దానికి సంబంధించి ఆ నిందితులందరికీ ఈ రోజు హైకోర్టు ఉరిశిక్ష విధించింది. మరి అప్పుడు ఏం జరిగింది ఈ బాంబ్ బ్లాస్ట్ సంబంధించి? మరి ఇన్నేళ్ల తర్వాత అంటే ఉరిశిక్ష ఈ రోజు తీర్పు ఇవ్వడం చూస్తున్నాం సార్. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఈరోజు తీర్పు ఇవ్వడం కాదండి, ఆల్రెడీ ఎన్ఐఏ కోర్టు 2016లోనే జడ్జిమెంట్ ఇచ్చేసింది. ఇచ్చేసి వాళ్ళకు ఉరిశిక్ష వేసింది కోర్టు. ఆ ఉరిశిక్ష మీద వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు హైకోర్టు. ఇలా ఉరిశిక్ష వేశారు, ఇది సబబు కాదు అని చెప్పి వేసుకున్నారు. 18 మంది చనిపోయారు అందులో. ఏది ఆ జంట పేలుళ్ళ కేసులో. ఎక్కడ జరిగింది ఇది? సాయిబాబా గుడి దగ్గర నుంచి మొదలు పెడితే యువతలో ఒక సినిమా థియేటర్ ఒకటి ఉంటుంది, అక్కడ దాకా మధ్యలో జరిగినాయి. సైకిల్కి కట్టేసి టిఫిన్ బాక్సులు బ్లాస్ట్ చేశారు. ఇందులో అక్కడ హాకర్లు ఉంటారు. అదంతా చాలా కిక్కిరిసినటువంటి బిజినెస్ సెంటర్. అది బిజినెస్ సెంటర్ అంటే ఈ చిన్న చిన్న గూడ్స్ అమ్మేటువంటి ఏరియా అది. అక్కడ వీళ్ళు ప్లాంట్ చేశారు. భక్తల్ అని ప్రధాన ముద్దాయి అతను, రియాజ్ భక్తల్. అతను దొరకలేదు, అతను ఏమైపోయాడో తెలియదు, అతని కోసం వెతుకుతూనే ఉన్నారు. స్టిల్ అబ్స్కాండ్ అతను. అతను కాకుండా ఇతరులు అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. అరెస్ట్ అయ్యారు, వాళ్ళ మీద కేసు ట్రయల్ జరిగింది. ఆ ట్రయల్ జరిగిన వాళ్ళ మీద ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. దాని మీద వీళ్ళు అప్పీల్కి వెళ్ళారు. ఇప్పుడు అప్పీల్కి వెళ్తే అప్పీల్ ఇంతకాలం నడిచి, ఎప్పుడు ఒరిజినల్ జడ్జిమెంట్ వచ్చింది 2016లో. అక్కడి నుంచి ఇది ట్రయల్ మళ్ళీ ఇక్కడ జరిగి జరిగి వాయిదాలు పడి ఫైనల్గా 45 రోజుల విచారణ తర్వాత court, Telangana high court NIA court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని సమర్థించింది.
ఓకే.
సమర్థించి ఉరిశిక్ష అమలు చేయవచ్చు అని చెప్పింది. చెప్పేసింది కాబట్టి శ్రీసుధ, జస్టిస్ శ్రీసుధ గారు ఇంకొక జడ్జి వారు కలిసి ఈ జడ్జిమెంట్ ఇచ్చారు ధర్మాసనం. కాబట్టి ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మేరకు ఉరిశిక్ష అమలు జరిగిపోతుంది అని అనుకోనక్కర్లేదు. ఆల్రెడీ బాధితులు మిఠాయిలు పంచుకున్నారు అక్కడ. అంత మాత్రం చేత ఉరిశిక్ష అమలైపోతుంది అని కాదు. వీళ్ళు హైకోర్టు జడ్జిమెంట్ మీద సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకుంటారు.
ఓకే.
సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకున్న తర్వాత సుప్రీంకోర్టులో ఎంత టైం తీసుకుంటుంది ఇది బెంచ్ మీదకి రావటానికి, అంతకాలం వీళ్ళు ఉంటారు. ఈ అప్పీలు నడిచి సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడు ఎన్ఐఏ కోర్టు జడ్జిమెంట్ని ఎలాగైతే హైకోర్టు సమర్థించిందో అలాగే ఈ హైకోర్టు జడ్జిమెంట్ని, ఎన్ఐఏ కోర్టు జడ్జిమెంట్ ఈ రెండింటిని సుప్రీంకోర్టు ఓకే చేయొచ్చు, డినై చేయొచ్చు. లేదు వీళ్ళకి ఉరిశిక్ష అక్కర్లేదు, వీళ్ళకి జీవిత ఖైదు విధించవచ్చు అని చెప్పచ్చు.
జీవిత శిక్ష విధిస్తే జీవితాంతం జైల్లో ఉంటారు, చనిపోయే వరకు జైల్లో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఒకవేళ కోర్టు కనుక డిసైడ్ చేసేస్తే ఏదో ఒక నంబర్, అంటే వాళ్ళు ఇబ్బంది లేకుండా బయటకు వస్తారు. ఏదేమైనా కానీ డెత్ పెనాల్టీ నుంచి లైఫ్గా కన్వర్ట్ అయితే అది ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంది. అలాంటి ఇబ్బంది ఎదుర్కొంటారా లేకపోతే సుప్రీంకోర్టు కూడా ఖరారు చేసేస్తుందా ఉరి అనేది చూడాలి. చాలామంది హైకోర్టు జడ్జిమెంట్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ నిందితులకు ఇంకొక అవకాశం ఉంది, ఇంకొక ఆప్షన్ ఉంది. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ శిక్ష ఖరారు అయితే వాళ్ళు రాష్ట్రపతి క్షమాభిక్షకు వెళ్తారు. అది కూడా 2 times to 3 times వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒకవేళ పార్డన్ లభించకపోతే అనివార్యంగా ఎన్ఐఏ కోర్టు విధించినటువంటి శిక్ష అమలు జరుగుతుంది. అంటే 16 నుంచి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అనేది మనం చూస్తే ఒకసారి అదొక 4, ఇదొక 5, 9, 9, సో ఇంకొక 9.
4, 5, 9.
ఆ తర్వాత ఇది ఎప్పటికి అవుతుంది అనేది ఇప్పట్లో తేలే వ్యవహారం కాదు. అంతకాలం వాళ్ళు జైల్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అప్పీల్ బెయిల్ కూడా ఇవ్వచ్చు, కానీ ఈ కేసుల్లో బెయిల్స్ ఇవ్వరు. ఈ కేసుల్లో బెయిల్స్ ఇవ్వరు కాబట్టి వాళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుంది అనివార్యంగా. సో ఈ హసన్ అండుకో వీళ్ళందరూ ఉన్నారు ఆ కేసులో. వీళ్ళందరూ మరి అంటే యాక్చువల్గా వీళ్ళు నిందితులా కాదా అంటే ప్రూవ్ అయింది వీళ్ళ మీద కోర్టులో. అంటే ప్రాసిక్యూషన్ సబ్మిట్ చేసినటువంటి విట్నెసెస్ అన్నీ కూడా వీళ్ళని గుర్తించటం మాత్రమే కాదు, వీళ్ళ పార్టిసిపేషన్ ఉందని అవి చెప్పేసినాయి. ఆ సాక్షుల నుంచి వచ్చిన వాంగ్మూలాల ఆధారంగానే ఆ జడ్జిమెంట్ వచ్చింది ఎన్ఐఏ కోర్టు నుంచి. ఎన్ఐఏ కోర్టు నుంచి వచ్చినటువంటి జడ్జిమెంట్ని హైకోర్టులో కాంట్రడక్ట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ జడ్జి గారు కింది కోర్టులో అంటే హైకోర్టులో ఇదేం జరగదు, రీఎగ్జామినేషన్ ఏం జరగదు, జస్ట్ మెరిట్స్ మీద చర్చ జరుగుతుంది అంతే. కింది కోర్టు ఎన్ఐఏ కోర్టు జడ్జిమెంట్ మీద దానిలో ఉన్న మెరిట్స్ డిమెరిట్స్ మీద లాయర్లు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగా ఒక డిస్కషన్ జరుగుతుంది, ఫైనల్ డెసిషన్. ఇది 45 రోజులు జరిగిందని చెప్తున్నారు. ఈ 45 రోజుల కార్యక్రమం తర్వాత వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చి ఈ జడ్జిమెంట్ ఇచ్చారు. కాబట్టి ఈ జడ్జిమెంట్తో ఇప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏదో ఉరిపడిపోతుంది, వాళ్ళని ఇమ్మీడియట్గా రేపో ఎల్లుండో ఉరితీస్తారు అనుకోనక్కర్లేదు. వాళ్ళకి ఇంకా 2 స్టెప్స్ ఉన్నాయి. ఆ 2 స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత